ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభువా. వాక్యమును తెలియచేయుచుండగా పరిశుద్ధాత్మ దేవుని నడిపింపుతో మీరు నడిపిస్తారని, మీ నామానికి మీరు మహిమను తెచ్చుకుంటారని యేసు క్రీస్తు నామమున ప్రార్థన వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు మరి గురువారం అండి, అప్పుడే మనకి న్యూ ఇయర్ వచ్చేసింది. మరి 2024లోకి దేవుడు మనందరినీ కూడా మరి తీసుకువచ్చాడు. అది ఆయన మహాకృప. అందువలన అంశము కూడా హ్యాపీ న్యూ ఇయర్ 2024 అని టాపిక్ నేను సిద్ధపరుచున్నాను. వాక్య మరి ధ్యానము కొరకు యెషయా గ్రంథము 43వ అధ్యాయము 18, 19 వచనం చదువుతాను చూడండి. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దానిని ఆలోచింపరా? నేను అరణ్యంలో త్రోవ కలుగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను అని రాయబడి ఉందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడు భక్తుల ద్వారా ఏమని సెలవిస్తున్నాడంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి. మనము 2024లో అడుగుపెట్టి ఉన్నాం. హల్లెలూయా. సో దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, 2023 వరకు నీ జీవితంలో ఏదైతే జరిగిందో దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు. నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ సంవత్సరము ఆయన కృపను బట్టి నేను అడుగుపెట్టి ఉన్నాను. ఈ సంవత్సరం నేను ఇంకా కన్ను మూయలేదు, ఈ సంవత్సరం నేను ఇంకా సజీవంగా ఉన్నానంటే అది ఆయన మహాకృప అన్న ఒక కృతజ్ఞత హృదయంతో నువ్వు మరి జీవించడానికి ఈ సంవత్సరము నువ్వు ప్రయత్నము చేయాలి. అదేవిధంగా పూర్వకాలపు సంగతులు తలంచు కొనకుడి అని ఉంది. పూర్వకాలపు సంగతులు అంటే మనం ఏం చేయకూడదు, ఆ త్రవ్వుకోవడానికి కానీ, గతాన్ని త్రవ్వుకుంటూ, లేకపోతే గతంలో చేసిన పాపాన్ని ఆలోచిస్తూ డౌట్ఫుల్గా మన ఆత్మీయ జీవితము అటు ఇటుగా మరి ఉండడానికి మనము అది అవకాశం ఇచ్చిన వారం అయిపోతాం అన్నమాట. అంటే సరిగ్గా ప్రార్థన చేయలేము, సరిగ్గా వాక్యాన్ని ధ్యానించలేము, లేకపోతే సరిగ్గా మందిరానికి వెళ్ళే మరి ఆ యొక్క అవకాశాన్ని కోల్పోతూ ఉంటాము, లేకపోతే మరి ఇతరులకి దేవుని గురించి మాటలు చెప్పాలనే ఆశ ఉన్నప్పటికీ ఈ పూర్వకాలపు సంగతులు ఏం చేస్తూ ఉంటాయంటే అడ్డు వస్తూ ఉంటాయన్నమాట. పలానా పాపిని కదా, పలానా టైంలో నా యొక్క జీవితం ఇలా ఉంది కదా అని ఆలోచిస్తూ మనం ఏం చేస్తూ ఉంటామంటే భయంకరంగా మరి మరలా ఆ వాక్యంలో రాయబడి ఉంటుంది కదా, ఏమని రాయబడి ఉంటుందంటే మరి మొదటి స్థితి, మరి నీ కడపటి స్థితి ఎలా ఉంటుందంట, మొదటి స్థితి కంటే కూడా బహు భయంకరంగా ఉంటుందంట. అట్లాగా మరి నువ్వు చేసిన పాపాలని గుర్తు చేసుకుంటూ, చేసిన దౌర్భాగ్య జీవితాన్ని గుర్తు చేసుకుంటూ, చేసిన పనికిమాల పనుల్ని గుర్తు చేసుకుంటూ ఏం చేస్తావో తెలుసా? నువ్వు అవే తలంచుకుంటూ, అవే జ్ఞాపకం పెట్టుకుంటూ బాధపడుతూ మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులు తలంచుకోవద్దు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. హల్లెలూయా. ఇది నూతన సంవత్సరం కదండి. దేవుడు మన జీవితంలో నూతన మరి క్రియ, నూతన కార్యం అనేది చేయాలని ఆశిస్తున్నాడు. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను చూడండి. ఏంటంటే, ఒక లాయర్ గారు, ఒక పాస్టర్ గారు, ఒక డాక్టర్ గారు, వీరిద్దరు కూడా కొన్ని గన్నులు పట్టుకొని బాతుల్ని వేటాడదామని, లేకపోతే బాతుల్ని ఏదైనా మరి చంపేద్దామని, కొన్ని బాతుల్ని చంపుదామన్న ఉద్దేశంతో అక్కడికి వాళ్ళు గన్నులు పట్టుకుని ప్రయాణం చేశారు. ముగ్గురు కూడా అక్కడ సరస్సులో చాలా బాతులు ఉన్నాయి, కొన్ని బాతులు చంపుదామన్న ఉద్దేశంతో ముగ్గురు కూడా గురి పెట్టారు. ముగ్గురు కూడా బుల్లెట్ని వదిలారు. వదిలితే ఒక బాతు ఏమైపోయిందంటే అక్కడ చచ్చిపోయింది అనమాట. బుల్లెట్ తగిలి చచ్చిపోయింది. ఆ బాతు ఎప్పుడైతే ఆ బుల్లెట్ తగిలి చచ్చిపోయిందో మిగతా అక్కడ ఉన్న బాతులు అన్నీ కూడా అక్కడ నుంచి పారిపోయినాయి అనమాట. అయితే ఈ లాయర్ గారు, పాస్టర్ గారు, డాక్టర్ గారు ముగ్గురు అక్కడికి వెళ్ళారు. బాతు దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ బుల్లెట్ని నా గన్లో నుంచి వచ్చింది, ఈ బుల్లెట్ నా గన్లో నుంచి వచ్చింది, ఈ బుల్లెట్ నా గన్లో నుంచి వచ్చింది, ఈ బాతు నేనే చంపాను, నేనే చంపాను, ఒకళ్ళు ఒకళ్ళు కొట్లాడుకుంటున్నారంట. ఈలోపు అటువైపున ఒక పెద్ద ఆయన, జ్ఞానం కలిగిన వ్యక్తి అటువైపు వెళ్తూ, వీళ్ళు కలహించుకుంటుంటే ఏంటా అని చెప్పి దగ్గరకు వచ్చాడంట. దగ్గరికి వస్తే, ఇదిగో ఇక్కడ ఒక బాతుని ఒక బుల్లెట్ తగిలింది, మేము ముగ్గురం గన్నులు పెట్టి బుల్లెట్లు వదిలాము, మరి నా బుల్లెట్కే ఇది తగిలింది, నేనే ఎంత గురిగా కొట్టగలను, ఇది నా బుల్లెటే అని చెప్పి వాదిస్తున్నారంట. వాదిస్తున్నప్పుడు ఆ పెద్ద ఆయన అన్న, ఒక 5 నిమిషాలు నాకు టైం ఇస్తే మీ ముగ్గురులో ఈ బుల్లెట్ని ఎవరు కాల్చారు నేను చెప్పేస్తాను అన్నారంట. సరే అవకాశం ఇద్దామని చెప్పి ఆ పెద్ద ఆయనకి అవకాశం ఇచ్చారంట. పెద్ద ఆయన కొద్దిసేపు ఆ బాతుని పరిశీలనగా చూసి తర్వాత ఇది ఖచ్చితంగా పాస్టర్ గారే మరి కొట్టాడు, ఈ బాతుని చంపాడు అని ఆన్సర్ చెప్పేశాడట. చెబితే ఆ మిగతా ఇద్దరు, అదేంటి పాస్టర్ గారే కొట్టారని ఎలా చెప్పగలుగుతున్నారు ఏంటి అని చెబితే, ఏమీ లేదు, ఆ బుల్లెట్ ఆ బాతు ఒక చెవులో గుండా ప్రయాణించి ఇంకో చెవు నుంచి బయటకు వచ్చేసి ఆ బాతు చచ్చిపోయింది, అందువలన ఖచ్చితంగా పాస్టర్ గారు ఇది కొట్టారు అని చెప్పాడంట. అంటే ఈ రోజుల్లో విశ్వాసులు ఎలా ఉన్నారంటే, పాస్టర్ గారు చెప్తున్న మాటల్ని ఒక చెవుతో విని ఒక చెవుతో విడిచిపెట్టేవారుగా ఉన్నారు. సో అందువల్ల ఆయన అలా చెప్పినట్లుగా అక్కడ మనము ఒక ఎగ్జాంపుల్గా, ఒక చిన్న సాదృశ్యంగా అక్కడ మనం దాన్ని మాట్లాడుకుందాం. అంటే చాలామంది ఇప్పుడు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, మరి సేవకుల మాటల్ని పెడచెవిని పెట్టేవారుగా ఉన్నారు. సేవకుల మాటలు ఒక చెవుతో విని ఒక చెవుతో వదిలేసేవారుగా ఉన్నారు. కానీ ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనం ఏమని రాయబడి ఉందంటే, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని, హల్లెలూయా. వాటిని ఏం చేయాలంట? వినాలి. వినాలి అంటే అర్థం ఏంటి? ఎవరో మీకు చెప్పాలి కదా. ఎవరు చెప్తారు దేవుని వాక్యాన్ని? పాస్టర్సే కదా మీకు చెప్పేది దేవుని వాక్యాన్ని. వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు అంట. సో అందువలన ప్రకటన గ్రంథాన్ని మనము ఆ వచనాన్ని మనం ఫాలో అవ్వాలి అంటే మనం ఏమి చేయాలంట? దేవుని మాటల్ని వినేవారముగా మనము ఉండాలి. అయితే ఈ నూతన సంవత్సరంలో నువ్వు దేవుడు నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ఆశిస్తున్నాడు. ఏంటి ఆ నూతన క్రియ అంటే, ఈ రోజు నుంచి దేవుని మాటని నువ్వు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా ఆలకించాలి. రెండోదిగా మనం చూస్తే లూకా సువార్త 2వ అధ్యాయము 19వ వచనంలో ఇలా రాయబడి ఉంది. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తల పోసుకొనుచు భద్రము చేసుకొనెను. మరియా ఇక్కడ దేవుని మాటల్ని, దేవునికి సంబంధించిన మాటలన్నింటినీ కూడా మరి హృదయంలో భద్రము చేసుకుందంట. కీర్తనకారుడు 119:11 కూడా ఏమని రాస్తాడంటే, నీ ఎదుట నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. మనము దేవుని ముందర మరి పాపాన్ని విడిచిపెట్టాలన్నా, పాపము చేయకుండా ఉండాలన్నా మనలో ఏముండాలంటే దేవుని వాక్యము మన హృదయంలో ఉండాలి. దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలి. ఎప్పుడైతే అట్లా ఉంచుకుంటామో అప్పుడు మనం పాపం జోలికి వెళ్ళము, అప్పుడు పాపానికి దూరంగా మనం బ్రతుకుతాము, అప్పుడు పాపం మన దరికి చేరదు. అందువలన రెండోదిగా దేవుడు ఒక నూతన క్రియ మన జీవితంలో చేయాలని ఆశిస్తున్నాడు. ఏంటి ఆ నూతన క్రియ అంటే, దేవుని మాటలు మన హృదయంలో మనము ఉంచుకోవాలి. మొదటిగా దేవుని యొక్క మాటను మనము వినాలి శ్రద్ధగా. రెండోదిగా దేవుని మాటల్ని మనము హృదయంలో ఉంచుకోవాలి, హృదయంలో భద్రపరుచుకోవాలి. అందుకే వాక్యంలో ఏమని రాబడి ఉంటుందంటే, విత్తువాని ఉపమానం దగ్గర మనం చూస్తాము, సైతాన్ అంట వాక్యాన్ని మన హృదయం నుంచి ఎత్తుకొని పోతుందంట. అంటే సైతాన్ యొక్క పని ఏంటంటే, మనం శ్రద్ధగా వాక్యాన్ని విని మరి ఆ వాక్యాన్ని భద్రము చేసుకునే లోపే మనకి ఐహిక విచారాలో లేకపోతే ధనాశో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదోటి మనల్ని డిస్టర్బ్ చేసి మన హృదయంలో వాక్యాన్ని మరి తీసుకెళ్ళిపోవడము దాని ప్రయత్నం అన్నమాట. అందువలన మనం ఏ విషయాలంటే వాక్యాన్ని శ్రద్ధగా వినాలి, వాక్యాన్ని శ్రద్ధగా నేర్చుకోవాలి, నేర్చుకున్న దాన్ని మన హృదయంలో భద్రపరుచుకోవాలి, మన హృదయంలో వాక్యం ఉండాలి. దావీదు అదే అంటున్నాడు, నేను పాపము చేయకుండా నేను నా హృదయంలో వాక్యాన్ని ఉంచుకోవాలి అంటున్నాడు. ఇంకా మనం చూస్తే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం చదువుతుంది చూడండి. నేను చొప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఈరోజు ప్రతి మనిషికి కూడా ఖచ్చితంగా ఏముంటుందండి? ఆత్మ అనేది ఉంటుంది. అంటే ప్రాణము, ఆత్మ, శరీరము ఈ మూడు కలిగి ఉన్నవాడే సజీవుడైన మనిషి. దాంట్లో ఏది పని చేయకపోయినా వాడు ఒక శవము అని మనము నిర్ధారించవచ్చు అనమాట.
అందువలన ఈరోజు మనకి ముఖ్యమైనది ఏంటంటే ఆత్మ. ఎందుకంటే శరీరానికి ప్రాణానికి ఎక్స్పైరీ డేట్ ఉంది, కానీ ఆత్మకు ఎక్స్పైరీ డేట్ లేదు. సో ఆత్మ యుగ యుగాలు కూడా జీవిస్తూనే ఉంటుంది, ఆత్మకి చావు లేదు అన్నది వాక్యం మనకి సెలవిస్తుంది. కాకపోతే మరి నీ ఆత్మ పరలోకానికి వెళ్తుందా నరకానికి వెళ్తుందా అన్నది నీ చేతిలోనే ఉంటుందన్నమాట. మన ఆత్మ పరలోకానికి వెళ్తే అక్కడ బంగారం ఉంటుంది, బంగారపు వీధులు ఉంటాయి, బంగారపు దేవాలయం ఉంటుంది, బంగారు దేవదూతలు ఉంటారు. అక్కడంతా బంగారమయము, సమాధానము. కాకపోతే నువ్వు నీ యొక్క ఆత్మను యేసుక్రీస్తు వారికి మరి అప్పచెప్పాలి. దేవుడు చెప్తాడు కదా సిలువలో ఏమంటాడు, తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తున్నాను అంటాడు కదా. అలాగే మనము కూడా మన ఆత్మని దేవుని చేతికి అప్పగించుకోవాలన్నమాట. అంటే మన ఆత్మ మీద అధికారం ఎవరికి మనం ఇవ్వాలంటే దేవునికి మనం ఇవ్వాలి. అందుకే ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే గలతీయులకు రాసిన పత్రిక 5:16లో, నేను చెప్పున్నదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛ నెరవేర్చారు. అంటే శరీరేచ్ఛల్ని మనము నెరవేర్చకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఆత్మానుసారముగా నడుచుకోవాలి. ఆత్మ విషయాల పట్ల మనము శ్రద్ధ కలిగి ఉండాలి. పైనున్న వాటిని వెతికే వారముగా ఉండాలి. పైకి వెళ్ళాలి అన్న ఆలోచన కలిగి ఉండాలి. ఒకనాడు మనం పైకి వెళ్ళాలి, కానీ కిందకి వెళ్ళిపోయే వారముగా, దిగిపోయే వారముగా, నరకానికి వెళ్ళే వారముగా ఉండడానికి వీలు లేదు అని మనము మనల్ని మనము సరి చేసుకుంటూ ఉండాలి. అటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఆత్మానుసారంగా మనము నడవాలి. సో దేవుడు మన జీవితంలో చేసే ఇంకొక నూతన క్రియ ఏంటంటే ఈ యొక్క 2024లో ఆత్మానుసారంగా మనము నడుచుకోవాలి. మరొకటి, ఒకసారి పేతురు గారు యేసుక్రీస్తు వారు నేల మీద నడుచుకుంటూ రావడం చూశాడు. చూసి అక్కడ శిష్యులందరూ కూడా భూతం భూతం అని భయపడిపోయారు. అప్పుడు యేసయ్య అన్నాడు, భూతం కాదు, నేనే మీ ప్రభువుని, మీ యేసయ్య అంటే, యేసయ్యా నువ్వు నిజంగా యేసయ్య అయితే నన్ను కూడా నీలాగా నేల మీద నడిపించు అంటాడు పేతురు. అయితే వచ్చి నడువు అనగానే పేతురు జంప్ చేసి నేల మీద నడుస్తూ యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్తాడు. యేసుక్రీస్తుని చూస్తూ చూస్తూ అలా నేల మీద నడిచేస్తాడు పేతురు గారు కూడా. పేతురు మనలాంటి ఒక మనిషి, మనలాంటి శరీరము, ప్రాణము, ఆత్మ కలిగిన ఒక మనిషి, మనలాంటి బాధలు ఉన్న ఒక మనిషి, మనలాంటి ఇబ్బందులు కష్టాలు ఉన్న ఒక మనిషి, మనలాంటి సాధారణమైన ఒక మనిషి, ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఏం కాదు ఆయన. ఆయన కూడా బాధపడ్డాడు. ఆయన కూడా యేసుక్రీస్తు నాకు ఎవరో తెలియదు, నా అబద్ధం ఆడాడు. ఆయన కూడా మరి రకరకాల వేషాలు వేశాడు. కానీ ఆ యేసుక్రీస్తు వారి మాటను బట్టి, యేసుక్రీస్తు వారిని చూచుట బట్టి ఆయన నేల మీద నడవగలిగాడు. ఆ సందర్భంలో ఏం జరిగిందంటే, ఆయన నడుస్తూ నడుస్తూ ఈ అలలు పైకి లేవటము, లేకపోతే ఈ సముద్రం అంతటిని కూడా ఆ గద్దింపు అంతా కూడా ఒకసారి ఇట్లా తిరిగాటు సృష్టి వైపును చూశాడు అనమాట. ఎప్పుడైతే చూశాడో ఆయనకి ఇంకా భయం వేసేసి మునిగిపోవడం ప్రారంభించాడు. అప్పుడు దాకా నేల మీద నడిచిన వ్యక్తి మునిగిపోబోతున్నాడు. మునిగిపోబోతుంటే యేసయ్య నన్ను రక్షించు, నన్ను రక్షించు అంటే మరలా యేసయ్య వచ్చి అల్ప విశ్వాసం అని చెప్పి ఆ యొక్క పేతుర్ని రక్షిస్తాడు. ఇక్కడ మనం చూస్తే యేసు వైపు చూసినంతసేపు ఆ ప్రమాదం మీద కూడా నడవగలిగాడు పేతురు. కానీ యేసు వైపు చూడకుండా ఎప్పుడైతే అటు ఇటు చూశాడో అక్కడ మునిగిపోసాగాడు. ప్రమాదము పొంచుకొచ్చేసింది, ప్రమాదం గుండా ప్రయాణం చేయాల్సి వచ్చింది. ఈరోజు మన జీవితంలో కూడా మనకి ఎన్నో ప్రమాదాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో మరి అవకతవకలు, ఇవన్నీ కూడా మనము దాటుకొని వాటి మీద నడవాలన్నా, వాటి మీద మనం నిలబడాలన్నా, మన ప్రమాదం మీద మనం నిలబడాలన్నా మనం ఏం చేయాలి తెలుసా? యేసు వైపు చూడాలి. ఎందుకు చూడాలంటే యేసు మన ప్రమాదం పైన ఆల్రెడీ నడిచేశాడు. హల్లెలూయా. అందువలన మనము ఏం చేయాలంటే యేసు వైపు చూడాలి. ఆల్రెడీ యేసుక్రీస్తు ఆ నేల మీద నడిచాడు కదా, ఆ నడిచిన తర్వాతే కదా పేతురు ఆ నేల మీద నడిచాడు. ఆల్రెడీ యేసుక్రీస్తు వారు నడిచిన నేల మీద పేతురు నడిచేసి మరలా నాకు ప్రమాదం ఉంది, మరలా అది ఉంది, ఇది ఉందంటే ఎట్లా? ఆల్రెడీ యేసుక్రీస్తు వారు నడిచారు. నీ ప్రమాదం యొక్క సంగతి యేసుకి తెలుసు. అందుకే వాక్యంలో ఏముందంటే నువ్వు సహించగలిగే శోధనలే నీకు వస్తాయి, నువ్వు సహించలేని శోధనలు నీకు రావు అని వాక్యంలో క్లియర్గా ఉంది. ఈరోజు శోధన సహించలేకపోతున్నారు అంటే ధన్యకరమైన జీవితాలు వారు జీవించడానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే వాక్యంలో ఉంది కదా, శోధన సహించువాడు ధన్యుడు అని. అందువలన ఒక ధన్యకరమైన జీవితము, ఒక పరలోక సంబంధమైన జీవితము, ఒక పరలోక ప్రయాణానికి సంబంధించిన జీవితము, ఒక ఆత్మానుసారమైన జీవితము నువ్వు జీవించడానికి ఇష్టపడట్లేదు కాబట్టే నువ్వేం చేయట్లేదు తెలుసా? శోధనలకు నువ్వు మరి అవకాశం ఇవ్వట్లేదు. శోధనలో నా యేసు ఉన్నాడు, ఆ శోధన నా యేసుక్రీస్తు పాదాల కింద ఉంది అన్న విషయాన్ని నువ్వు జ్ఞాపకం పెట్టుకోవట్లేదు. ఏ ప్రమాదమైనా, ఏ శోధనైనా, ఏదైనా కూడా అదంతా యేసుక్రీస్తు వారు పాదాల కింద ఉంది. మనము ఆయన వైపు చూసినంతసేపు అది మనల్ని ఏమి చేయదు. ఎప్పుడైతే వాటి వైపు మనం చూస్తామో, లోకం వైపు మనం చూస్తామో, మనము కూడా మునిగిపోతాము, మనము కూడా దేవునికి దూరం అయిపోతాము. అందువలన దేవుడు ఈ నూతన సంవత్సరంలో మరొక నూతన క్రియ నీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నాడంటే దేవుని వైపు నువ్వు చూడాలి. ఆ క్రియ నీలో దేవుడు చేయాలని ఆశిస్తున్నాడు. దేవుని వైపు నువ్వు చూసే విధంగా దేవుడు ఆ క్రియ నీ జీవితంలో చేయాలని ఆశిస్తున్నాడు. ఈ రోజు నుంచి మరి నువ్వు దేవుని వైపు చూస్తావా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13-14. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవాలని గురి యొద్దకే పరుగెత్తుచున్నాను. హల్లెలూయా. మరొక పాయింట్ ఏంటంటే, దేవుడు మన జీవితంలో మరొక నూతన క్రియ ఏమి చేయాలని ఆశిస్తున్నాడంటే, దేవుని కొరకు మనం పరిగెత్తాలి అని ఆశిస్తున్నాడు ఆయన. అంటే దేవుని కొరకు మనం పరిగెత్తే వారముగా ఎలా పరిగెత్తాలంట? ఒక బహుమానం కొరకు మరి ఎలా పరిగెడతారో, నేను ఫస్ట్ వస్తే ఆ బహుమానం నాకు వస్తుంది అని చెప్పి మరి ఎలా అయితే పరిగెడతారో, పరుగు పందెంలో రన్నింగ్ రేస్లో ఎలా అయితే మరి పరిగెడతారో బహుమానాల కొరకు, అలాగే మనము దేవుని కొరకు పరిగెత్తే వారముగా ఉండాలి. ఈ లోకానుసారమైన పరుగులు అన్నీ కూడా వ్యర్థమే, కానీ దేవుని కొరకు మనము పరిగెత్తే వారముగా ఉండాలి. ఒక పాస్టర్ గారు ఒకసారి ఒక చిన్న మరి టీవీఎస్ బండి మీద మరి వెళ్తూ ఉన్నాడు. వెళ్తూ ఉన్నప్పుడు ఒక ముసలావిడ, పండు ముసలావిడ గబగబా ఆయాసపడుతూ ఫాస్ట్ ఫాస్ట్ మరి పరిగెడుతుందో నడుస్తుందో తెలియదు కానీ మొత్తానికి చాలా పరుగుల మీద ఉందంట. కొంచెం ఊపు మీద ఉందంట, చాలా బాగా ఫాస్ట్ మీద ఉందంట. పాపం ఏమైనా ట్రైన్ మిస్ అయిపోతుందో లేకపోతే బస్ ఏమైనా మిస్ అయిపోతుందో, మనం డ్రాప్ చేద్దాం, మనం అటువైపు వెళ్తున్నాం కదా అని చెప్పి, అమ్మమ్మ గారు నేను మిమ్మల్ని దిగబెడతానమ్మా, ఎక్కడ దిగబెట్టమంటారో చెప్పండి, ఎక్కడ నా బండి ఎక్కండి అని అడగబోయాడంట. అడగబోతే, బాబు బాబు సమయానికి వచ్చావు దేవుళ్ళలాగా, నన్ను త్వరగా ఎక్కించుకుని అక్కడ దింపేయ్యా అనిందంట. ఎక్కడ దింపాలమ్మా అంటే, అక్కడ ఈరోజు ఆ థియేటర్లో ఆ సినిమా లాస్ట్ అంట అయ్యా, మళ్ళీ రేపు తీసేస్తున్నాడంట, ఈరోజు తినకపోతే ఆ సినిమా మళ్ళీ చూడలేము అని చెప్పిందంట. చూసారా ఆ పండు ముసలమ్మ ఎంత చక్కగా చెప్పిందో. అంటే ఆ వయసులో ఆమెకి ఏం కావాల్సి వచ్చింది? సినిమా కావాల్సి వచ్చింది మహాతల్లికి. ఈరోజు దేవుని కొరకు పరిగెత్తే వాళ్ళు దేవునికి కావాలి. ఈ లోకానుసారంగా మరి ఎన్నో సంవత్సరాలు బట్టి, ఎన్నో రోజులు బట్టి, ఎన్నో నెలలు బట్టి పరిగెడుతూనే ఉన్నావు. ఇంకా ఆపేస్తావా పరుగు? ఈ రోజు నుంచి దేవుని కొరకు మరి పరిగెత్తడానికి ప్రయత్నం చేయి. దేవుడు నిన్ను పరిగెత్తించాలని, ఆయన సేవలో నిన్ను వాడుకోవాలని, ఆయన మార్గంలో నిన్ను నడిపించాలని, ఆయన మార్గంలో నిన్ను పరిగెత్తించాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. నీ జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాడు. మనం సిద్ధమేనా? దేవుని కొరకు పరిగెత్తడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? మరొక పాయింట్, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం చదువుతాం చూడండి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేనిప్పుడు శరీరమందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని విశ్వాసం వలన జీవించుచున్నాను. ఈరోజు దేవుని యందు విశ్వాసంతో జీవించేవారు చాలా తక్కువ అయిపోయారు. అందువలన దేవుడు మన జీవితంలో చేస్తున్న మరొక నూతన క్రియ ఏంటంటే దేవుని యందు విశ్వాసంతో మనము జీవించాలి. ఈరోజు దేవుని కొరకు నిలబడుతున్నారు, దేవుని కొరకు జీవిస్తున్నారు, కానీ దేవుని యందు నమ్మకం ఉండట్లేదు. ఇప్పుడు ఏదైనా శ్రమ వచ్చినా, ఏదైనా శోధన వచ్చినా, ఏదైనా కష్టం వచ్చినా దేవుని మీద విశ్వాసపు లెవెల్స్ పనిచేయట్లే వీళ్ళు. అప్పుడు దాకా పాటలు పాడతారు, అప్పుడు దాకా ప్రార్థన చేస్తారు, అప్పుడు దాకా వాక్యం చదువుతారు. ఇతరుల జీవితాల్లో ఏదైనా కష్టాలు ఉంటే దేవుడే మీ కష్టాలను తీరుస్తాడమ్మా, దేవుడే మీ కష్టాలను తీరుస్తాడయ్యా అని చక్కటి సాక్ష్యం చెప్తారు, చక్కటి సువార్త చెప్తారు. కానీ వీరి జీవితంలో ఆ కష్టం ఎదురైనప్పుడు, వీరి జీవితంలో ఆ మేలు కరువైనప్పుడు ఏమైపోతుంది తెలుసా వీళ్ళ విశ్వాసము? అయ్యో దేవుడు ఉన్నాడా లేదా, దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా లేదా, నిజంగా దేవుడు అనేవాడే ఉంటే నా జీవితంలో ఎందుకు జరగాలి, నిజంగా దేవుడు అనేవాడే ఉంటే ఈ మొగుడు నాకు ఎందుకు రావాలి, ఈ పెళ్ళం నాకు ఎందుకు రావాలి, ఈ భర్త నాకు ఎందుకు రావాలి, ఈ భార్య నాకు ఎందుకు రావాలి, ఇలాంటి పిల్లలు నాకు ఎందుకు పుట్టాలి, ఇలాంటి తల్లిదండ్రులు నాకు ఎందుకు రావాలి, ఈ ఉద్యోగం నాకు ఎందుకు రావాలి, ఈ వ్యాపారం నాకు ఎందుకు చేయాలి, ఈ ప్రయాణం ఎందుకు చేయాలి, అలాగా రకరకాలుగా మనం ఏమనుకుంటా ఉంటామంటే, దేవుడు ఉన్నాడా లేదా, నేను అనుకుంది ఇది కదా, నా జీవితంలో ఇది ఎందుకు జరుగుతుంది, నేను ఎలాగైనా వెళ్ళాల్సింది, ఎలా ఎందుకు వెళ్ళాను, ఎలాగైనా నేను ప్రయాణం చేయాలనుకున్నాను కానీ ఎలా ఎందుకు ప్రయాణం చేస్తున్నాను అని చెప్పి మనం ఏం చేస్తామంటే మన విశ్వాసంలో దిగజారిపోతూ ఉంటాం. మన విశ్వాసం లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. దేవుని మీద మనకి నమ్మకం ఉండదు. కాబట్టి దేవుని జీవితంలో చేయాలనుకుంటున్న మరొక నూతన క్రియ ఏంటంటే దేవుని యందు విశ్వాసంతో నువ్వు జీవించాలి. ఆఖరిగా రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం చదువుతాం చూడండి. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అని రాయబడి ఉంది. ఈరోజు ఆఖరిగా మన పాయింట్ ఏంటంటే, సంవత్సరం మారింది, నేను కూడా మారాలి. సో ఈరోజు మరి ఈ తీర్మానం నీ జీవితంలో ఉందా? ఎన్నో సంవత్సరాలు వచ్చినాయి, ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోయినాయి, కానీ నీ బ్రతుకు మాత్రం అలాగే ఉంది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అంటారు కదా, అలాగే నీ జీవితం ఎలా ఉందంటే అలాగే ఉంది. అదే త్రాగుడు 2023లో త్రాగావు, 2024 కూడా అదే త్రాగుడు, అదే సిగరెట్లు తాగడం 2023లో సిగరెట్లు తాగుతున్నావు, అదే 2024 కూడా సిగరెట్లు తాగుతున్నావు. అదే ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నావు, ఇప్పుడు కూడా అలాగే ఉన్నావు. అదే వివాహం అవ్వలేదు, ఇప్పుడు వివాహం లేదు. మరి వివాహం అయింది కానీ పిల్లలు పుట్టలేదు, ఇప్పుడు కూడా పిల్లలు పుట్టలేదు. అదే దరిద్రంలో ఉన్నావు, ఇప్పుడు కూడా అదే దరిద్రంలో ఉన్నావు. అదే మరి పాపంలో ఉన్నావు, ఇప్పుడు కూడా అదే పాపంలో ఉన్నావు. అదే దేవుని వెంబడించకుండా జీవించావు, ఇప్పుడు కూడా అదే దేవుని వెంబడించకుండా జీవిస్తున్నావు. కానీ ఈరోజు దేవుని జీవితంలో ఒక నూతన క్రియ చేయాలని ఆశిస్తున్నాడు. ఏంటా నూతన క్రియ అంటే, సంవత్సరం మారింది, నేను కూడా మారాలి. కాబట్టి ఈరోజు మనము నేర్చుకున్న ఈ అంశాన్ని మనము చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి. హ్యాపీ న్యూ ఇయర్ 2024 అనేది మన అంశము. దీంట్లో దేవుడు మనకి ఏం నేర్పించాడంటే, మరి మునుపటి వాటిని అదేవిధంగా పూర్వపు సంగతులు మనము మర్చిపోవాలి, వాటిని జ్ఞాపకం చేసుకోకూడదు. అదేవిధంగా దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, ఇదిగో నేను ఒక నూతన క్రియ నీకు చేయుచున్నాను. ఏంటా నూతన క్రియ అంటే, నెంబర్ 1, దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధగా ధ్యానించాలి, చదవాలి, నేర్చుకోవాలి. నెంబర్ 2, నూతన క్రియ ఏంటంటే దేవుని మాటలు మన హృదయంలో ఉంచుకోవాలి. నెంబర్ 3, మరి నూతన క్రియ ఏంటంటే ఆత్మానుసారంగా మనము నడుచుకోవాలి. నెంబర్ 4, నూతన క్రియ ఏంటంటే దేవుని వైపు మనము చూడాలి. నెంబర్ 5, నూతన క్రియ ఏంటంటే దేవుని కొరకు మనము పరిగెత్తాలి. నెంబర్ 6, నూతన క్రియ ఏంటంటే దేవుని యందు విశ్వాసంతో మనము జీవించాలి. నెంబర్ 7, నూతన క్రియ ఏంటంటే సంవత్సరం మారింది, నేను కూడా మారతా.
సో ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఈ నూతన సంవత్సరంలో నూతనముగా నాయన యేసురాజా మరి పాయింట్లు మాకు ఇచ్చి మా యొక్క హృదయాన్ని తృప్తిపరిచిన విధానం బట్టి మీకు వందనాలు. ఖచ్చితమైన జయ జీవితాన్ని ప్రభువా కలిగి జీవించడానికి ఈ 2024లో ప్రభువా అనేకమైన విజయాలు నేను చూడాలి. కోల్పోయినవన్నీ కూడా ప్రభువా పొందుకోవాలి. నూతనమైన ఆశీర్వాదాలు ఏదైతే మా ఆశీర్వాదాలు మాకు రాలేదో అవన్నీ కూడా మేము పొందుకోవాలి. మీరు మాకు సహాయం చేస్తారని, వాక్యం పట్ల శ్రద్ధ కలిగి జీవించడానికి మంచి మరి దావీదు అంటున్నాడు కదా, మరి నాయన మరి నీ ఎదుట నేను పాపం చేయకుండా ఉండాలంటే నా యొక్క హృదయంలో వాక్యాన్ని ఉంచుకోవాలని, అట్లా నా హృదయంలో వాక్యాన్ని భద్రం చేసుకోవడానికి, వాక్యానుసారంగా నడవడానికి మీరు కృప చూపించండి. మీ నామానికి మీరు మహిమను తెచ్చుకుంటారని యేసు క్రీస్తు నామమున ప్రార్థన వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.